రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేషన్ కార్డుదారులకు ప్రభుత్వం తీపి కబురు తెలిపింది. రేషన్ కార్డు కలిగిన దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న పేద కుటుంబాలకు సన్నబియ్యం పంపిణీపై సర్కార్ ప్రత్యేక దృష్టి సారించింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఉగాది పర్వదినం పురస్కరించుకొని ఈ నెల ముప్పైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా సన్నబియ్యం పంపిణీ ప్రక్రియ ప్రారంభం కానుంది. ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున సుమారు ఎనభై నాలుగు శాతం మందికి లబ్ధి చేకూరనుంది.
రాష్ట్రంలో ప్రజా పంపిణీ వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు రాబోతున్నాయి. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న సన్నబియ్యం పంపిణీ చేసేందుకు సర్కార్ సన్నాహాలు పూర్తి చేసింది. ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ నెరవేర్చేందుకు ఉగాది పండుగ వేళ ఈ నెల ముప్పైన హుజూర్నగర్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా సన్నబియ్యం పంపిణీ లాంఛనంగా ప్రారంభం కానుంది. అదే రోజు రాష్ట్ర వ్యాప్తంగా మిగతా అన్ని జిల్లాల్లో మంత్రులు ప్రారంభించనున్న సన్నబియ్యం పంపిణీలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, స్థానిక ప్రజా ప్రతినిధులు పాల్గొననున్నారు. రాష్ట్రంలో ఇప్పటి వరకు పంపిణీ చేస్తున్న దొడ్డు రకం బియ్యం పక్కదారి పడుతుండటంతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ విప్లవాత్మకమైన చర్యకు శ్రీకారం చుట్టింది. సదుద్దేశంతో దొడ్డు బియ్యం పంపిణీ చేస్తున్న లబ్ధిదారులు తినకపోగా వాటిని అమ్ముతుండటంతో ఈ సాహసోపేత నిర్ణయం తీసుకుంది. ప్రజల ఆకాంక్షల మేరకు ప్రభుత్వం సన్నబియ్యం పంపిణీ చేయడాన్ని తాము స్వాగతిస్తున్నామని చౌక ధరల దుకాణాల డీలర్లు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ప్రభుత్వము సన్నబియ్యం ఇవ్వడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు పబ్లిక్కి ఇస్తున్నటువంటి కోర్స్ గ్రెయిన్ రైస్ ఏవైతే ఉన్నాయో పబ్లిక్ తినడం లేదు. అది అవి రీసైక్లింగ్కి చాలా పాల్పడుతుంటే ఎక్కడ పడితే అక్కడ దొరకడంతో ప్రభుత్వం పైన చెడు పేరు వస్తుంది. కాబట్టి సన్న బియ్యం మంచి రకం ఫైన్ రైస్ ఇస్తే పబ్లిక్ తింటారు కాబట్టి అది కూడా పోషకాహారంగా పనిచేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఇచ్చే సన్న బియ్యంలో కూడా ఫార్టిఫైడ్ రైస్ కలుపుతున్నారు, అందులో అన్ని విటమిన్స్తో కూడిన బియ్యం ఇస్తున్నారు కాబట్టి పబ్లిక్ తింటారు. ఈ డైవర్షన్ అనేది ఇంకా ఉండదు అనేసి ఆ ప్రభుత్వం మంచి సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని తీసుకుంది. దీనివల్ల ప్రజలందరూ సంతోషంగా ఉంటారు. ఇది చాలా మంచి నిర్ణయం అని చెప్తున్నాం రేషన్ డీలర్ల తరఫు నుంచి.
దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న కుటుంబాల్లో అధిక శాతం దొడ్డు బియ్యం తినకపోవడం, తీసుకోవడానికి అనాసక్తి చూపడంతో చాలా చోట్ల రేషన్ షాపుల డీలర్లు బియ్యం దారి మళ్లించడం పరిపాటైంది. ఈ నేపథ్యంలో బీపీఎల్ కుటుంబాలకు నాణ్యమైన సన్నబియ్యం పంపిణీ చేసేందుకు ప్రభుత్వం ముందుకొచ్చింది. ఈ క్రమంలో ప్రభుత్వం గతంలో రేషన్ డీలర్లకు ఇచ్చిన హామీ నెరవేర్చాలనే డిమాండ్లు తెరపైకొచ్చాయి. కాంగ్రెస్ అధికారంలోకొస్తే రేషన్ డీలర్ల సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చి ఇంకా నెరవేర్చలేదని డీలర్లు ఆరోపిస్తున్నారు. ఈ శుభ సందర్భంలో తమ దీర్ఘకాలిక సమస్యలు తక్షణం పరిష్కరించడంతో పాటు తొలి నెలలో ఇచ్చినట్లుగానే ప్రతి నెల నాణ్యమైన సన్నబియ్యం ఇవ్వాలని రేషన్ డీలర్ల సంఘం నేతలు అంటున్నారు.
ఎప్పుడు మేము ప్రజలలో ఉంటాం కాబట్టి ప్రజలు కూడా కోరుకునేది ఎప్పుడు ఇస్తారు ఎప్పుడు ఇస్తారని ప్రతి నెల మమ్మల్ని వచ్చి అడుగుతురు కాబట్టి ముప్పై తారీఖు నాడు లాంఛనం చేస్తురు కాబట్టి దాన్ని మనస్ఫూర్తిగా రేషన్ డీలర్ల అసోసియేషన్ తరపు నుంచి, రేషన్ డీలర్ల తరపు నుంచి, ప్రజల నుంచి మేము హండ్రెడ్ పర్సెంట్ స్వాగతిస్తూ అన్ని రకాలుగా కూడా ప్రభుత్వానికి సహకరిస్తామని ఈ యొక్క సన్నబియ్యం అనేది ప్రతి ఒక్క ప్రజలలో ఉన్నది ఎప్పుడెప్పుడు అనేది ఇప్పటికైనా ఇస్తారు కాబట్టి ఇది మంచి శుభసూచకం అని మేము ప్రభుత్వానికి చెప్తున్నాం. ఏ క్వాలిటీ స్టార్టింగ్లో అయితే ఏ క్వాలిటీ ఇస్తారో ప్రతి నెల కూడా అదే క్వాలిటీ మెయింటైన్ చేస్తూ మరి ప్రభుత్వం అధికారులు కూడా ఆలోచించి హండ్రెడ్ పర్సెంట్ ప్రింటెడ్ కాంట మీద తూకం ఇవ్వాలని మేము చెప్తూ ఉన్నాం.
నిరుపేదలకు ఆహార భద్రత కల్పించేందుకు సన్నబియ్యం పంపిణీ కోసం సర్వం సన్నద్ధమైన వేళ కొత్త రేషన్ కార్డులు జారీ చేయాలని దరఖాస్తుదారులు కోరుతున్నారు. ఈ ప్రక్రియ నిరంతరమని చెప్పినప్పటికీ ఇంకా ఆ ఊసే లేకపోవడం పట్ల సర్వత్రా నిరసన వ్యక్తమవుతోంది.